అందరికీ నమస్కారం. నా పేరు Yerneni Prasada Rao. సో మిత్రులారా, మనం గతంలో పంచామృతం గురించి అనేక విషయాలను మనం తెలుసుకున్నాం. ప్రాథమికంగా ఈ మానవుడికి లభించిన పంచామృత సమానమైన ఈ దేహము, ఈ మనస్సు, ఈ బుద్ధి, ఆత్మ, పరమాత్మ, ఇవే నిజమైన పంచామృతాలు ఈ మానవాళికి. ధ్యాన సాధనలో ప్రతి సాధకుడికి ఒక అద్భుతమైన శక్తి జనిస్తుంది. ఆ శక్తినే ఆత్మ అంటున్నాం, ఆ శక్తినే దైవం అంటున్నాం, ఆ శక్తినే బ్రహ్మం అంటున్నాం, ఆ శక్తినే జ్ఞానం అంటున్నాం. ఆ జ్ఞానమే శక్తి, ఆ శక్తే దైవము, అదే బ్రహ్మ జ్ఞానము. మిత్రులారా, అన్నీ ఒకటే, పదాలు వేరువేరుగా ఉన్నాయి, అర్థం ఒకటే. The ultimate, the divine power. సాధన చేయగా మనకు గతంలో ఏమనుకున్నామంటే ఒక అద్భుతమైన శక్తి లభిస్తుంది ఈ మానవుడికి. వాడు పండితుడైనా పామరుడైనా ఎవరైనా ఒకటే. ఒక వాల్మీకి ఒక ఆటవికుడు, కోయవాడు, ఏ అక్షరం ఒక్క జ్ఞానము లేనివాడు. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ లాంటి మహానుభావులు, ఋషులు చెబితే విశ్వసించి ధ్యాన సాధన చేసి అద్భుతమైన మహర్షిగా రూపాంతరం చెందాడు. ఆయన అసలు పేరు రత్నాకరుడు. ఆయన వాల్మీకిగా రూపాంతరం చెందాడు. వాల్మీకి అంటే పుట్ట. ఎప్పుడైతే ఆయన వాల్మీకిగా రూపాంతరం చెందాడో ఆయన ఒక గొప్ప జ్ఞానిగా విరాజిల్లాడు. ఆ జ్ఞానంతో ఆయన ఒక అద్భుతమైన మొట్టమొదటి సాంస్క్రిట్లో, సంస్కృతంలో రచించిన రామాయణమే వాల్మీకి రాశాడు. దేని కొరకు రాశాడు రామాయణం? ఆ రామాయణంలో రాముడి పాత్రను కానీ, సీత పాత్రను కానీ, ఆంజనేయుడి పాత్రలు కానీ, ఇంకా అనేక అనేక పాత్రలు ఉన్నాయి. ప్రధానమైన పాత్రలు సీత, రామ, ఆంజనేయులు. ఆ మూర్తులకు పెద్ద పెద్ద విగ్రహాలు కట్టి, పెద్ద పెద్ద గుళ్ళు కట్టి భజనలు చేయమనా చెప్పండి? అంతటితో సరిపెట్టుకున్నామా మనం? మంచిదే, ఆరాధన చేయాలి. ఆరాధన చేసి చేసి ఆచరణలోకి రావాలి. దేని కొరకు రాశాడు వాల్మీకి రామాయణం? ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది మిత్రులారా, ఒక వ్యక్తి నిర్మాణము కొరకు, ఒక ఆదర్శవంతమైన వ్యక్తి నిర్మాణము కొరకు, ఒక ఆదర్శవంతమైన కుటుంబ కొరకు, ఒక ఆదర్శవంతమైన సమాజం కొరకు, ఒక ఆదర్శవంతమైన రాజ్య పరిపాలన కొరకు వాల్మీకి చేత, మహాతపస్సంపన్నుడైన వాల్మీకి చేత రామాయణం రచింపబడింది. అలాగే వ్యాసుడు మహాభారతం రాశాడు, అష్టాదశ పురాణాలు రాశాడు. ఎవరా వ్యాసుడు? ఆయన కూడా గొప్ప తపస్సంపన్నుడు. వ్యాసాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణవే నమో విష్ణవే ప్రభ విష్ణవే. అసలు దేవుళ్ళు ఎవరో తెలుసా? అసలు భగవంతుళ్ళు ఎవరో తెలుసా మనకి? అసలు భగవంతుళ్ళే వ్యాసుడు. వ్యాసాయ వ్యాస రూపాయ విష్ణవే అన్నారు. ఆయన ఒక తల్లిదండ్రులు కనబడ్డే. వాల్మీకి రత్నాకరుడు అంతే, అగస్త్యుడు అంతే, కపిల మహాముని అంతే, విశ్వామిత్రుడు అంతే, అత్రి మహాముని అంతే, భరద్వాజుడు, ఎందరెందరో మహర్షులు. వాళ్ళందరూ వాస్తవానికి భగవానులే. మనం అవుతాం భగవానులు. జ్ఞానంతో బగ బగ బగమని ప్రజ్వరిల్లిన వారే భగవంతుడు. భగ అంటే విశ్వయోని, దాని నుండి ఆవిర్భవించిన ప్రతి వ్యక్తి భగవంతుడే. ఒక భగవతత్వములో ప్రతి మానవుడికి వంతు ఉన్నది. We are having a right in the divine power. We are having a share in that. We are all the partners and we are all the members of infinite universe. అనంత విశ్వంలో మనందరూ భాగమై ఉన్నాం. ఆ వంతు, ఆ భాగం, ఆ హక్కు మనం అనుభూతించట్లా, అనుభవించట్లా. అదే ప్రాబ్లం ఇక్కడ, సమస్య ఇదే. అసలు ప్రతివాడు భగవంతుడే, ఆ వంతు ఉన్నవాడే, ఆ షేర్ ఉన్నవాడే, ఆ రైట్ ఉన్నవాడే, ఆ హక్కు ఉన్నవాడే. కానీ సాధన లేదు. కానీ ఇది సోకాళ్ళు దేవుళ్ళు ఉన్నారు కదా, ఎవరు? మనం ఇందాక చెప్పుకున్నాం, రాముడు, కృష్ణుడు, జీసస్, ప్రవక్త, వీళ్ళందరూ ఏం చేస్తున్నాం? అడుక్కుంటున్నాం మనం. ఇది తప్పు. హక్కును సాధించే దిశగా సాధన చేయాలి. We are not beggars. Valmiki అలా చేశాడు సాధన. ఒక అద్భుతమైన కావ్యాన్ని సృష్టించాడు, ఒక అద్భుతమైన సందేశాన్ని ప్రపంచానికి వెల్లడించాడు తన రామాయణం చేత. అలాగే వ్యాసుడు అష్టాదశ పురాణాల చేత ఆ భగవతత్వాన్ని అనేక మంది అనేక ఇతిహాసాలతో, పురాణాలతో చెప్పకనే చెప్పాడు. సాంకేతికంగా, సింబాలిక్గా చెప్పారు. ఇది అర్థం చేసుకోండి, ప్రతిదీ సింబాలిక్. ఎందుకంటే ఆ రోజుల్లో ఈ జ్ఞానం లేదు. ఇవాళ మనం చిన్న చిటికెన వేలుతో సిస్టమ్ను ఆన్ చేస్తే మొత్తం అంతరిక్షంతో సహా మనకు దర్శనం అవుతుంది. ఆ రోజుల్లో లేదు ఇది. వారి కథలు కావాలి వాళ్ళకి. కథల రూపంగా, పాత్రల రూపంగా దాన్ని విశదీకరించారు. ఈ జ్ఞానాన్ని అలా పండించారు వాళ్ళు. ఆరాధనలో ఆగిపోకూడదు, ఆచరణాత్మకంగా ఏ రాముడు, ఏ కృష్ణుడు, ఏ దేవుడు ఏ విధంగా జీవించాడో, తను సంసారికంగా ఉంటూనే అనేక యుద్ధాలు చేస్తూనే దేనికి కట్టుబడి ఉన్నాడు సత్యంతో మనం మొట్టమొదటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం. వాళ్ళందరూ కూడా సత్యానికి, ధర్మానికి, అవ్యాజమైన ప్రేమకు కట్టుబడి ఉన్నారు. దైవం అంటే ఇదే మిత్రులారా, మనం మర్చిపోకూడదు. దైవం అంటే సత్యం, దైవం అంటే ధర్మం, దైవం అంటే అవ్యాజమైన ప్రేమ. రాముడు ఏమన్నావు? రామో విగ్రహాన్ ధర్మ, ధర్మం మూర్తి భవించిన ఒక వ్యక్తి, శక్తి శ్రీరాముడు మిత్రులారా. తను పాటించి చూపించాడు, ఆచరించి చూపించాడు, అడుగు అడుగున సంసారికంగా, రాజ్య పరిపాలనాపూర్వకంగా పాలించి చూపించాడు. దాన్నే మనం ఇవాళకి రామరాజ్యం అని కొనియాడుతాం. కానీ ఆ రాముడి పాత్రకు, ఆ మూర్తులకు, ఆ విగ్రహాలకు భజన చేసుకుంటూ రామ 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 అని భజన చేస్తే రామరాజ్యం వస్తుందా నా ఒంటిలో, నా ఇంటిలో వెరసి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో? ఇది ఆలోచించండి. ఆయన సాధన చేశాడు, పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేశాడు రాముడు. ఓకే, ఎస్. పదమూడు సంవత్సరాలు ఎవరిని కలిశాడు? ఆ అడవుల్లో, ఆ మహారణ్యాల్లో ఎందరో ఋషుల్ని కలిశాడు, మహర్షుల్ని కలిశాడు, ఆ జ్ఞానాన్ని అవపోసన పట్టాడు, ఫలాలను జీవించి బతికాడు, సాధన చేశాడు. పదమూడు సంవత్సరాలు అద్భుతంగా తన భార్యతో తాను ఉంటూనే పద్నాలుగో సంవత్సరం ఒక పరీక్ష. ఏంటి ఆ పరీక్ష? తన భార్యని ఎవడో ఎత్తుకుపోయాడు, వాడే రావణాసురుడు. ఏ విధంగా ఆ అజ్ఞానిని జయించాడు? ఆ కథ అందరికీ తెలిసిందే. వాయుపుత్రుల సహాయంతో, అంటే కోతులతో, శ్వాసానుసంధానము ద్వారా ఎవడైతే సాధన చేస్తాడో వాళ్ళందరూ హనుమానులే, వాయుపుత్రులే మిత్రులారా. ఇది హంస విద్య. శ్వాసానుసంధానం అంటే హంస విద్య. ఏం చేస్తుంది హంస? పాల్లో నీళ్లను వేరు చేస్తుంది. ఎవడైతే ఈ ధ్యాన సాధనలో ప్రావీణ్యతను పొందుతారో వాడు సత్యము నుండి అసత్యాన్ని విడదీస్తాడు, ధర్మంలోని అధర్మాన్ని తొలగిస్తాడు. అద్భుతమైన జ్ఞానంతో వాడు విరాజిల్లుతాడు మిత్రులారా. సో పదమూడు సంవత్సరాలు అద్భుతంగా మహర్షులతో సహవాసంతో మహర్షుల దగ్గర ఆ జ్ఞానాన్ని అభ్యసించి పద్నాలుగో సంవత్సరం దాన్ని అప్లై చేశాడు ఆయన. అది రామరావణ యుద్ధం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. అందరికీ శక్తి లభిస్తుంది, నో డౌట్ ఎట్ ఆల్. రూపనామ మంత్రరహితమైన జ్ఞానము ద్వారా, ధ్యానము ద్వారా జ్ఞానం వస్తుంది, జ్ఞానము ద్వారా శక్తి వస్తుంది. దాన్ని అప్లై చేశాడు ఆయన. రావణాసురుడు కూడా తపస్సు చేశాడు, అద్భుతమైన తపస్సు చేశాడు ఆయన. గొప్ప గొప్ప ఋషులతో మెప్పులు పొందినవాడే రావణాసురుడు కూడా. కానీ వాడు ఏ ఆ శక్తికి ఏ గుణాలను ఆపాదించుకున్నాడు? గతంలో ఎపిసోడ్లో చెప్పుకున్నాం మనం. ఈ రాముడు ఏ గుణాలని ఆపాదించాడు ఆ శక్తికి? ఆయన పది గుణాలను ఆపాదించాడు, దుర్గుణాలను. ఈయన మంచి సద్గుణాలను ఐదింటిని ఆపాదించుకున్నాడు. వాటికి అనుగుణంగా ఆయన జీవించి చూపాడు. ఆ పది దుర్గుణాలతో వాడు సర్వనాశనం అయ్యాడు. వాడే కాదు, వాడి చుట్టూ ఉన్న సోదరులు, కుమారులు, ప్రజలు అందరూ సర్వనాశనం అయ్యారు. ఒక్కడు చాలు ఉద్ధరించడానికైనా సంహరించడానికైనా. ఆ పది గుణాల గురించి మనం చెప్పుకుందాం ఈరోజు. ఒకటి, ఆడికి అందుకనే పది తలకాయలు అన్నారు రావణాసురుడికి. ఒకటి అహం, రెండు గర్వం, మూడు వేర్పాటువాదం, సపరేటిస్టులు అన్నమాట వీళ్ళు, ఎక్స్ట్రీమిస్టులు. నాలుగు వితండవాదం, ఐదు పగ ప్రతీకారం. ఈ ఐదు. ఆరు భయం. గుర్తుపెట్టుకోండి, ఈ సందర్భంగా చెప్తున్నాను మిత్రులారా, భయం ఉన్నవాడే తప్పులు చేస్తాడు, ధైర్యవంతుడు తప్పులు చేయడు. ప్రతిదాన్ని ఎదుర్కొంటాడు, అసత్యంతో పోరాడుతాడు, అధర్మంతో పోరాడుతాడు, అవినీతితో పోరాడుతాడు. సో భయం. ఏడు కోపం, ఎనిమిది అసూయ, తొమ్మిది ద్వేషం, పది ఈర్ష్య. ఈ పదే రావణాసురుడు కొన్న పది తలకాయలు, ఈ పదే దుర్గుణాలు. శక్తి ఉందాడికి, ఆ శక్తిని ఈటికి ఉపయోగించాడు, ఈటికి వినియోగించాడు వాడు. సో వెరాజ్ రాముడు అద్భుతమైన ఐదు గుణాలను ఔపోసన పట్టాడు మిత్రులారా. గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం, పంచామృతము, పంచామృత సమానమైన గుణాలను ఔపోసన పట్టాడు ఆ మహానుభావుడు. ఒకటి ప్రేమ, రెండు దయ, మూడు కరుణ, నాలుగు మిత్రత్వం, ఐదు సమస్త జీవకోటితో బంధుత్వము మిత్రులారా. ఆడే భగవానుడు, ఆడే దేవుడు, వాడే దివ్యుడు. ఎంత అద్భుతమైన గాథండి అది. మహాభారతం కూడా చూసుకోండి, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ మూడు ముక్కల్లో భారతాన్ని చెప్పేసేవారు ఆ రోజుల్లో మాకు. ఒక మహాజ్ఞాని, ఐదుగురు జ్ఞానులు, వంద మంది అజ్ఞానులు. ఇదే కదా మహాభారతం. ఆ మహాజ్ఞాని యోగీశ్వరుడైన కృష్ణుడు, ఐదుగురు జ్ఞానులు పంచపాండవులు, వాళ్ళు పంచే, వాళ్ళు పంచామృతమే. వంద మంది కౌరవులు. ఎవరు మిగిలేరు ఆఖరికి? ధర్మయుద్ధం గెలిచిందా, అధర్మ యుద్ధ యుద్ధం గెలిచిందా? ధర్మమే జయిస్తుంది, సత్యమేవ జయితే అన్నారు. అందుకనే ఎస్, దాన్ని అద్భుతంగా భగవద్గీతలో వ్యాసుడు చెప్పాడు సంజయుని పాత్ర ద్వారా. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర. ఎక్కడైతే యోగీశ్వరుడైన కృష్ణుడుంటాడో, ఎక్కడైతే ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో, తత్ర అక్కడ శ్రీ విజయో భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ. అక్కడే అంటే ఏ సంసారిలో ఏ వ్యక్తిలో యోగత్వం ఉంటుందో, ధ్యాన సాధన ఉంటుంది. యోగం అంటే అనుకున్నాం మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. యోగం అంటే కలయిక, దేహము, మనసు, బుద్ధి, ఆత్మ, పరమాత్మల యొక్క కలయిక, మమేకం కావటం, దేనిని వదిలిపెట్టే పనే లేదు. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువ నీతిర్మతిర్మమ. అక్కడ ఏ వ్యక్తిలో కృష్ణుడు అర్జునుడు అంటే నర నారాయణులు ఉంటారో, నరుడువు నీవే, నారాయణుడువు నువ్వే, నరుడే నారాయణుడు. అక్కడ శ్రీ విజయో భూతి ధ్రువ నీతిర్మ, అక్కడ శ్రీ లక్ష్మి, అష్టలక్ష్ములు శ్రీ అంటే అక్కడే ధర్మం ఉంటుంది, అక్కడే విజయం ఉంటుంది, అక్కడే అష్టైశ్వర్యాలు తొల తూగుతాయని చెప్పాడు వ్యాస భగవానుడు. మిత్రులారా, ఎంత అద్భుతంగా చెప్పాడండి. సో ఆ విధంగా మనం ఇవన్నీ ఈ పురాణాలు, ఈ రామాయణాలు, ఈ మహాభారతాలు వాటిలో చెప్పిన ఏకైక సూత్రము ఆత్మ సాధన. ఎవరు చెప్పారు ఇవన్నీ మనకి? ఈ రామాయణ మహాభారతం ధ్యానం చేసి సాధన చేసి, ఆ రోజుల్లో తపస్సు, ఈ రోజుల్లో ధ్యానము మిత్రుల. The plus acting, బుద్ధితో ప్రయాణమే ధ్యానము, ధైర్యంతో అంతరంగపు ప్రయాణమే ధ్యానము మిత్రులారా. బయట చేయండి, ఇది చేసి అది చేయాలా, అప్పుడు ఫలిస్తాయి. అప్పుడు పంచామృతమే మీకు జీవితం అంటే. రోజు ఆ పంచామృతాన్ని సేవించడమే రోజు ధ్యానం చేయటం అంటే. ఆ సందేశాలే ఇచ్చాయి. సో మిత్రులారా, ఈ దిశగా అందరూ సాధన చేద్దాం. సాధనాపరమైన దేహం ఇది. కేవలం మానవుడంటే కేవలం ఖనిజాలం కాదు, కేవలం వృక్షాలం కాదు, కేవలం పక్షులం కాదు, కేవలం జంతువులం కాదు. మర్చిపోవద్దు, మన దేహంలో మనసులో ఆ జంతువులకున్న లక్షణాలే మనకే లభిస్తున్నాయి, లభించాయి. వాటిని అధిగమించాలి బుద్ధత్వంతో. అప్పుడు నువ్వు బుద్ధాత్మగా, పరమాత్మగా, దివ్యాత్మగా రూపాంతరం చెందుతాం. ఎంతోమంది ఋషులు మనకి నిరూపించారు. ఒక వాల్మీకి జీవిత చరిత్ర తీసుకోండి. వేమన ఏం చదివాడండి? వేమన ఏం అనుభవించాడు? ఏం చెప్పాడు? ఒక గొప్ప భోగి ఆయన ఎలా మారాడు యోగిగా? అలాగే the so called Shirdi Baba కానీ ఎంతోమంది ఋషులు గొప్ప గొప్పగా ఏమీ చదువుకోలే. రమణ మహర్షి కూడా గొప్పగా ఏమీ చదువుకోలే. ఆయన పది పదిహేను ఏడు సంవత్సరాల్లోనే ఆ అరుణాచలం వెళ్ళిపోయి అద్భుతంగా ధ్యాన సాధన చేసి అద్భుతమైన ప్రవచనాలు, అద్భుతమైన జ్ఞానాన్ని పంచాడు అందరికీ. ఎందుకు చెయ్యు ఆ సాధన? దాని కొరకే మానవాళి మానవుడు, ఈ మానవుడు మాధవుడు అయి తీరాలి. ఉన్నది లోన అద్భుతమైన జ్ఞానం నీలో నాలో మనందరిలో నిండి నిబిడీకృతమై ఉన్నది ఆత్మజ్ఞానము, పరమాత్మ జ్ఞానము మిత్రులారా. దానికి అడ్డంగా ఉన్నది మనమే. మనమంటే ఈ దేహము, ఈ మనసు, ఈ బుద్ధే. మనకు మనమే అడ్డుగా ఉన్నాం. మనలో నిగూఢంగా నిక్షిప్తమై ఉన్న ఆ ఆత్మస్థితికి, పరమాత్మ స్థితికి మన అడ్డును మనమే తొలగి తొలగించుకోవాలా? ఎలా తొలగించుకోవాలో చెప్పే బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ లాంటి వాళ్ళు మహానుభావుడు ఉన్నాడు. ఇంకా ఎందరో మహానుభావులు ఈ భూమి మీదకు ప్రతి యాభై ఏళ్లకు, వంద ఏళ్లకు, రెండు వందల ఏళ్లకు, ఐదు వందల ఏళ్లకు ఒక్కొక్క మహానుభావుడు వచ్చి ఈ సత్యాన్నే బోధిస్తున్నారు మనకి. ప్రతి జన్మలోనూ వింటున్నాం, మర్చిపోతున్నాం. అయినా వస్తూనే ఉన్నారు, మనకి గుర్తు చేస్తూనే ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు చెప్పుకుందాం. మరొక ఎపిసోడ్లో మరొక పంచామృతాన్ని గురించి దీనినే మరింత విస్తారంగా చెప్పుకుందాం మిత్రులారా. అంతవరకు సెలవు, కృతజ్ఞతలు. Thank you.